ఎర్ర బంగారం రైతుల కళ్ళలో నీళ్లు తెప్పిస్తుంది. ఆరుగాలం కష్టించి శ్రమించిన పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర రావడం లేదని గగ్గోలు పెడుతున్నారు మిర్చి రైతులు. తాజాగా వరంగల్ ఏనుమాములు వ్యవసాయ మార్కెట్కు ఎర్ర బంగారం పోటెత్తింది. ఉమ్మడి వరంగల్ జిల్లా నుండే కాకుండా కరీంనగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు చెందిన మిర్చి రైతులు మిర్చి విక్రయించేందుకు మార్కెట్కు వస్తూ ఉంటారు. ముఖ్యంగా మార్కెట్కు తేజ, వండర్ హట్, యుఎస్ 341, సింగిల్ పట్టి, దేశీ టమాటా మొదలైన రకాల వెరైటీ మిర్చిని రైతులు తీసుకువస్తూ ఉంటారు. గత సంవత్సరం మిర్చి ధర అధికంగా ఉండటంతో ఈ సంవత్సరం రైతులు ఎక్కువ విస్తీర్ణంలో మిర్చి పంట సాగు చేశారు. ఇప్పుడు అదే వారికి నష్టంగా మారింది. గత సంవత్సరం తేజ రకం మిర్చి క్వింటాకు 25,000 రూపాయలు పలికింది. కానీ ఈ సంవత్సరం 20,000 లోపే పలుకుతుంది. ఇవే కాదు, రకరకాల ఎండుమిర్చి ధరలు తగ్గాయి. దీంతో గిట్టుబాటు ధర కూడా రాకపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంవత్సరం తెగుళ్ల కారణంగా పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని, గత సంవత్సరం ధరలు చూసుకుని ఈ సంవత్సరం ఎక్కువ విస్తీర్ణం చేసే ఎకరాకు 5 నుండి 7 క్వింటాళ్ల లోపే దిగుబడి వస్తుందని వాపోతున్నారు. ధరలు ఇట్లానే ఉంటే ఈ సంవత్సరం రైతులు అప్పుల్లో కూరుకుపోవడం ఖాయమని రైతులు అంటున్నారు. ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకుంటే తప్ప మిర్చి రైతులు కష్టాలు తీర్చే గట్టెక్కే పరిస్థితిలో లేవని మరో రైతు అంటున్నారు. ఏనుమాముల వ్యవసాయ మార్కెట్కు ఈ సంవత్సరం ఇప్పటి వరకు 1,20,000 క్వింటాల వివిధ రకాల వెరైటీ మిర్చీలను రైతులు మార్కెట్లో విక్రయించారని, ఈ సంవత్సరం ఎగుమతులు లేకపోవడంతో మిర్చి ధర తగ్గిందని అంటున్నారు మార్కెట్ యజమానులు. రానున్న రోజుల్లో మరింత ధర తగ్గే అవకాశాలు ఉన్నాయని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు రైతులు కూడా మార్కెట్కు వచ్చే ముందు ధర తెలుసుకుని రావాలని, లేకుంటే రైతులు కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసుకుని దాన్ని వేరు చేసి తీసుకురావాలని మార్కెట్ అధికారులు సూచిస్తున్నారు. మొత్తంగా ఈ సంవత్సరం ఎర్ర బంగారు పండించిన రైతులకు కష్టాలు తప్పేటట్లుగా లేవని, గత సంవత్సరంలో పోలిస్తే ఈ సంవత్సరం అప్పుల్లోకి కూరుకుపోయే ప్రమాదం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
3 ఎకరాల తోట వేసిన. ఈసారి తామర పురుగు వచ్చి జమినీ వైరస్ వచ్చి మొత్తం పోయింది. సరిగా మార్కెట్కు గిట్టుబాటు ధర కోసం వస్తే కూడా గిట్టుబాటు ధర పెడతలేదు. 20,000 రూపాయలు అని చేసిర్రు మార్కెట్. 16,000, 15,000, ఎక్కడో ఒకటి 18, 19 పెడతారు అన్న. ఇది విషయం. రైతుకు గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా కొంచెం సాటిస్ఫై ఇస్తలేదు.
అసలు
కనీసం 23, 25,000 పడినా, 20,000 పడినా, 22, 21 పడినా కొంచెం సాటిస్ఫై ఉంటాయి రైతుకు. పెట్టే పెట్టుబడుకు ఒక్కసారి మందు తెస్తే 3,000, 4,000 రూపాయలు అవుతున్నాయి. ఏమి గిట్టలు ఈ కాలాన్ని చూస్తే కూలోళ్ళు పోయి ఒక ఏరిస్తే మినిమం 300 రూపాయలు ఛార్జీ అవుతున్నాయి వాళ్ళకి తెంపేదానికి. వాళ్ళ తాలకాయానికి 400 వస్తారు వాళ్ళు. ఒక పర్సంటేజ్ కూడా గిట్టలేదు రైతులు. ఇది పెద్ద సమస్య అన్న. ఏ గవర్నమెంట్ వచ్చినా ఇట్లనే అవుతుంది, ఇట్లనే పోతుంది. ఈ సిండికేట్ అయితే ఖమ్మం మార్కెట్లో ఇవాళ రేటు చూస్తే 20,900 నిన్నబడ్డది. ఇలా ఒక రూపాయి ఇటు అటు పెరగవచ్చు. అక్కడ అటు మొబైల్ పోతే కూడా మంచిగానే ఉన్నాయి రేటు. ఈ మార్కెట్లోనే కుమ్మకరు అయ్యి అంతా ఆగా ఆగా చేస్తున్నారు రైతులకు.
మేము మిర్చి ఎకరన్నర మిర్చి వేసినామండి. మేము తీసుకొచ్చడం జరిగింది. దాని రేటు అనేది అంత స్థానికంగా పడలేదు. అది 19,000 వరకు పడుతుంది అనుకుంటే 18,500 వరకే పడ్డది. ఇక కలర్ కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఆరబెట్టిన డ్రైగా ఉండే. మరి రేటు అంతా కలిసి అయితే రాలేదండి మాకు.
పెడతలేరు వాళ్ళు.
అదే తెలియదు మరి ఎందుకు పెడతలేరు అంటే వాళ్ళు అరే జెండా పాట ఇప్పుడు డౌన్ అవుతుందండి, మీ సరుకు చూసి ఇస్తున్నామంటారు వాళ్ళు.
తక్కువ ఉన్నది.
మరి వాళ్ళు అంత కుంభకాయ చేస్తారో లేదో తెలియదు. మరి కాయ అయితే సైజ్ బాగుంది. మేము ఇద్దరు ముగ్గురు సేట్లను కూడా అడిగిన జరిగింది. నేను అడిగితే బాగానే వచ్చింది కదా బాబు, ఇంకా రేటు ఇంకొద్దిగా డ్రై ఉంటే బాగుండు, ఇంకా డ్రై అయితే మొత్తం పొడి అవుతుంది మాది. ఇంకా ఏం డ్రై అవుతుందండి
అవుతుంది.
మాకంటే? ఇప్పుడు ఒక 20,000 గిట్టుబాటు ధర పడితే బాగుండేది. జెండా పాట ఎవరు ఒకరికి జెండా పాట పెడితే ఏం గిట్టుబాటు ధర అవుతుందండి? 16,000 17,000కు కొనుగోలు జరుగుడు అవుతుంది.